ఈరోజు మోస్రా మండల కేంద్రంలో అపిర అపర భాగీరథుడు, రైతు పక్షపాతి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంత్యుత్సవాన్ని మండల కేంద్రంలో జరుపుకోవడం జరిగింది. ఎప్పుడు రైతు శ్రేయస్సు కోరే రాజశేఖర రెడ్డి దూరమై నా చిరకాలంగా రైతుల గుండెల్లో, పేద ప్రజల గుండెల్లో ఆయన చిరస్థానం పొందారు. అలాగే ఎప్పుడు కూడా రైతు బాగుపడాలా, తాగునీరు సాగునీరు అందాలని ఒక లక్ష్యంతో పనిచేసినటువంటి నాయకుడు రాజశేఖర్ రెడ్డి. ఇవాళ కూడా రాజశేఖర్ రెడ్డి పథకాలు, ఆరోగ్యశ్రీ అయితేనేమి, వన్ జీరో ఎయిట్ ఏమి, ఇవన్నీ పథకాలు ఉన్నన్ని రోజులు రైతు రుణమాఫీ, అలాంటి పథకాలు ఉన్న రోజు రాజశేఖర్ రెడ్డి గారు నైతికంగా ప్రజల గుండెల్లో బతికే ఉంటారని, మరణం అనేది కేవలం శరీరానికి తప్ప మంచికి పేరుకి ఎప్పటికీ మరణం ఉండదని నిరూపించినటువంటి నాయకుడు మన రాజశేఖర్ రెడ్డి అని ప్రజలు కూడా నేటికి కూడా రాజశేఖర్ రెడ్డి గారిని మర్చిపోలేకపోతున్నారంటే ఆయన ప్రజలకు ఎంత చేరువయ్యారో ఆయన యొక్క పనితీరు చూసుకుని నడుస్తుంది. నేటికి కూడా ఆయన పథకాలు అమలు జరుగుతూనే ఉన్నాయి. ఆయన పథకాలు జరిగిన రోజు ఆయన బతికే ఉంటారని ఆకాంక్షిస్తూ జోహార్ రాజశేఖర్ రెడ్డి, జోహార్ రాజశేఖర్ రెడ్డి. ఈరోజు మోస్రా మండల కేంద్రంలో అపిర అపర భాగీరథుడు, రైతు పక్షపాతి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంత్యుత్సవాన్ని మండల కేంద్రంలో జరుపుకోవడం జరిగింది. ఎప్పుడు రైతు శ్రేయస్సు కోరే రాజశేఖర్ రెడ్డి దూరమై నా చిరకాలంగా రైతుల గుండెల్లో, పేద ప్రజల గుండెల్లో ఆయన చిరస్థానం పొందారు. అలాగే ఎప్పుడు కూడా రైతు బాగుపడాలా, తాగునీరు సాగునీరు అందాలని ఒక లక్ష్యంతో పనిచేసినటువంటి నాయకుడు రాజశేఖర్ రెడ్డి. ఇవాళ కూడా రాజశేఖర్ రెడ్డి పథకాలు, ఆరోగ్యశ్రీ అయితేనేమి, వన్ జీరో ఎయిట్ ఏమి, ఇవన్నీ పథకాలు ఉన్నన్ని రోజులు రైతు రుణమాఫీ, అలాంటి పథకాలు ఉన్న రోజు రాజశేఖర్ రెడ్డి గారు నైతికంగా ప్రజల గుండెల్లో బతికే ఉంటారని, మరణం అనేది కేవలం శరీరానికి తప్ప మంచికి పేరుకి ఎప్పటికీ మరణం ఉండదని నిరూపించినటువంటి నాయకుడు మన రాజశేఖర్ రెడ్డి అని ప్రజలు కూడా నేటికి కూడా రాజశేఖర్ రెడ్డి గారిని మర్చిపోలేకపోతున్నారంటే ఆయన ప్రజలకు ఎంత చేరువయ్యారో ఆయన యొక్క పనితీరు చూసుకుని నడుస్తుంది. నేటికి కూడా ఆయన పథకాలు అమలు జరుగుతూనే ఉన్నాయి. ఆయన పథకాలు జరిగిన రోజు ఆయన బతికే ఉంటారని ఆకాంక్షిస్తూ జోహార్ రాజశేఖర్ రెడ్డి, జోహార్ రాజశేఖర్ రెడ్డి.